2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
మరోసారి కరోనా డేంజర్ బెల్స్ ని మోగిస్తుంది. దేశాన్ని కరోనా మళ్లీ కమ్మేస్తోంది. కోవిడ్ యాక్టివ్ కేసులు వేగంగా పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. ప్రస్తుతం కరోనా పాజిటివ్ కేసుల సంఖ్య 257కి చేరింది. వారం గ్యాప్లో 164 కేసులు నమోదైనట్లు గణాంకాలు చెబుతున్నాయి. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. వ్యాధి తీరుతెన్నులపైన నిఘా పెట్టారు. ఇప్పటికే హాంకాంగ్, సింగపూర్లో కరోనా విలయతాండవం చేస్తోంది. భారత్లో కోవిడ్ కేసులు ప్రస్తుతం కేరళ, మహారాష్ట్ర, తమిళనాడులో ఉన్నాయి. ఇక హాంకాంగ్, సింగపూర్ కోవిడ్ కేసులకు LF7, NB1.8 corona వేరియంట్లు కారణమని నిపుణులు చెబుతున్నారు. ఈ రెండు వేరియంట్స్ JN1 అనే మరో వేరియంట్ నుంచి పుట్టినవే. అయితే భారత్లో కేసుకు ఏ వేరియంట్ కారణమనేది ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. ఒమిక్రాన్ BA2.86 variant నుంచి JN1 వచ్చింది. అయితే దీన్ని తొలిసారి 2023 ఆగస్టులో గుర్తించారు. మునుపటి వేరియంట్లతో పోలిస్తే 1-2 అధిక జన్యు ఉత్పరివర్తనాల కారణంగా ఈ వేరియంట్కు మరింత వేగంగా వ్యాప్తించే సామర్థ్యం వచ్చింది. దీంతో ఇది రోగ నిరోధక శక్తిని తప్పించుకొని ఇన్ఫెక్షన్ కలగజేస్తుంది. BA2.86తో పోలిస్తే JN1లో ఒక మ్యూటేషన్ అదనంగా ఉంది. ఇది వేరియంట్లోని స్పైక్ ప్రోటీన్లో స్వల్ప మార్పునకు కారణమవుతుంది. ఫలితంగా రోగ నిరోధక శక్తిని తప్పించుకొని ఇన్ఫెక్ట్ చేయగలుగుతుంది అని యేల్ యూనివర్సిటీ పరిశోధకులలో తేలింది. JN1 వేరియంట్తో వ్యాధి బారిన పడేవారిలో పొడి దగ్గు, రుచి కోల్పోవడం, తలనొప్పి, ముక్కు దిబ్బడ, అలసట, జ్వరం వంటివి కనిపిస్తున్నాయి. ఈ వేరియంట్ బారిన పడ్డ వారిలో డయేరియా కూడా ఎక్కువగా కనిపిస్తుందని వైద్యులు చెబుతున్నారు. కోవిడ్-19 JN1 variant కారణంగా రోగులకు జ్వరం, అలసట, తలనొప్పి, గొంతు నొప్పి లక్షణాలు ఉన్నట్లు ఆరోగ్య శాఖ వర్గాలు వెల్లడిస్తున్నాయి. కరోనా వైరస్ ఒంట్లోకి చేరితే శ్వాస తీసుకోవడం కష్టంగా ఉంటుంది. దగ్గు, ముక్కు కారడం వంటి లక్షణాలు ఉంటాయి. ముందుగా జ్వరం ఉంటుంది, పొడి దగ్గు ఉంటుంది. వారం వరకు ఇలాగే ఉండి శ్వాస సమస్యలు ఉంటాయి. సాధారణ జ్వరమే అని నిర్లక్ష్యం చేస్తే సమస్య పెరుగుతుంది. తలనొప్పి, సీరియస్ కేసులలో ఇన్ఫెక్షన్, న్యూమోనియా, సార్స్గా మారుతుంది. కిడ్నీలు ఫెయిల్ అయి ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. ఈ సమస్య నుంచి తప్పించుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, హాంకాంగ్, సింగపూర్లో కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో అప్రమత్తమైన కేంద్ర ఆరోగ్య శాఖ ప్రస్తుతం భారత్లో 257 యాక్టివ్ కేసులు ఉన్నాయని ఆందోళన అవసరం లేదని చెప్పింది. కోవిడ్ పరిణామాల దృష్ట్యా director general of health services అధ్యక్షతన ఆరోగ్య విభాగాల ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. National Centre for Disease Control, Emergency Medical Relief విభాగం, Disaster Management Cell, Indian Council of Medical Research, కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రుల నిపుణులు కోవిడ్ పరిస్థితులను సమీక్షించారు. భారతదేశంలో ప్రస్తుతం కోవిడ్-19 పరిస్థితి నియంత్రణలోనే ఉందని నిపుణులు తేల్చారు. దేశ జనాభాను పరిగణలోకి తీసుకుంటే కోవిడ్ కేసుల సంఖ్య చాలా తక్కువగా ఉన్నట్లు గుర్తించారు. ప్రస్తుతం ఉన్న కేసులన్నీ దాదాపు తేలికపాటివని, ఆసుపత్రిలో చేరవలసిన అవసరం లేదని integrated disease surveillance programme ICMR ద్వారా దేశంలో కోవిడ్-19 సహా శ్వాసకోశ వైరల్ వ్యాధుల పర్యవేక్షణకు బలమైన వ్యవస్థ కూడా ఉందని నిపుణులు అంటున్నారు. మరోసారి కరోనా డేంజర్ బెల్స్ ని మోగిస్తుంది. దేశాన్ని కరోనా మళ్లీ కమ్మేస్తోంది. కోవిడ్ యాక్టివ్ కేసులు వేగంగా పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. ప్రస్తుతం కరోనా పాజిటివ్ కేసుల సంఖ్య 257కి చేరింది. వారం గ్యాప్లో 164 కేసులు నమోదైనట్లు గణాంకాలు చెబుతున్నాయి. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. వ్యాధి తీరుతెన్నులపైన నిఘా పెట్టారు. ఇప్పటికే హాంకాంగ్, సింగపూర్లో కరోనా విలయతాండవం చేస్తోంది. భారత్లో కోవిడ్ కేసులు ప్రస్తుతం కేరళ, మహారాష్ట్ర, తమిళనాడులో ఉన్నాయి. ఇక హాంకాంగ్, సింగపూర్ కోవిడ్ కేసులకు LF7, NB 1.8 corona వేరియంట్లు కారణమని నిపుణులు చెబుతున్నారు. ఈ రెండు వేరియంట్స్ JN1 అనే మరో వేరియంట్ నుంచి పుట్టినవే. అయితే భారత్లో కేసుకు ఏ వేరియంట్ కారణమనేది ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. ఒమిక్రాన్ BA.2.86 variant నుంచి JN1 వచ్చింది. అయితే దీన్ని తొలిసారి 2023 ఆగస్టులో గుర్తించారు. మునుపటి వేరియంట్లతో పోలిస్తే 1-2 అధిక జన్యు ఉత్పరివర్తనాల కారణంగా ఈ వేరియంట్కు మరింత వేగంగా వ్యాప్తించే సామర్థ్యం వచ్చింది. దీంతో ఇది రోగ నిరోధక శక్తిని తప్పించుకొని ఇన్ఫెక్షన్ కలగజేస్తుంది. BA.2.86తో పోలిస్తే JN1లో ఒక మ్యూటేషన్ అదనంగా ఉంది. ఇది వేరియంట్లోని స్పైక్ ప్రోటీన్లో స్వల్ప మార్పునకు కారణమవుతుంది. ఫలితంగా రోగ నిరోధక శక్తిని తప్పించుకొని ఇన్ఫెక్ట్ చేయగలుగుతుంది అని యేల్ యూనివర్సిటీ పరిశోధకులలో తేలింది. JN1 వేరియంట్తో వ్యాధి బారిన పడేవారిలో పొడి దగ్గు, రుచి కోల్పోవడం, తలనొప్పి, ముక్కు దిబ్బడ, అలసట, జ్వరం వంటివి కనిపిస్తున్నాయి. ఈ వేరియంట్ బారిన పడ్డ వారిలో డయేరియా కూడా ఎక్కువగా కనిపిస్తుందని వైద్యులు చెబుతున్నారు. కోవిడ్-19 JN1 variant కారణంగా రోగులకు జ్వరం, అలసట, తలనొప్పి, గొంతు నొప్పి లక్షణాలు ఉన్నట్లు ఆరోగ్య శాఖ వర్గాలు వెల్లడిస్తున్నాయి.
కరోనా వైరస్ ఒంట్లోకి చేరితే శ్వాస తీసుకోవడం కష్టంగా ఉంటుంది. దగ్గు, ముక్కు కారడం వంటి లక్షణాలు ఉంటాయి. ముందుగా జ్వరం ఉంటుంది, పొడి దగ్గు ఉంటుంది. వారం వరకు ఇలాగే ఉండి శ్వాస సమస్యలు ఉంటాయి. సాధారణ జ్వరమే అని నిర్లక్ష్యం చేస్తే సమస్య పెరుగుతుంది. తలనొప్పి, సీరియస్ కేసులలో ఇన్ఫెక్షన్, న్యూమోనియా, సార్స్గా మారుతుంది. కిడ్నీలు ఫెయిల్ అయి ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. ఈ సమస్య నుంచి తప్పించుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, హాంకాంగ్, సింగపూర్లో కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో అప్రమత్తమైన కేంద్ర ఆరోగ్య శాఖ ప్రస్తుతం భారత్లో 257 యాక్టివ్ కేసులు ఉన్నాయని ఆందోళన అవసరం లేదని చెప్పింది. కోవిడ్ పరిణామాల దృష్ట్యా director general of health services అధ్యక్షతన ఆరోగ్య విభాగాల ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. National centre for disease control, emergency medical relief విభాగం, disaster management cell, Indian council of medical research, కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రుల నిపుణులు కోవిడ్ పరిస్థితులను సమీక్షించారు. భారతదేశంలో ప్రస్తుతం కోవిడ్-19 పరిస్థితి నియంత్రణలోనే ఉందని నిపుణులు తేల్చారు. దేశ జనాభాను పరిగణలోకి తీసుకుంటే కోవిడ్ కేసుల సంఖ్య చాలా తక్కువగా ఉన్నట్లు గుర్తించారు. ప్రస్తుతం ఉన్న కేసులన్నీ దాదాపు తేలికపాటివని, ఆసుపత్రిలో చేరవలసిన అవసరం లేదని integrated disease surveillance programme ICMR ద్వారా దేశంలో కోవిడ్-19 సహా శ్వాసకోశ వైరల్ వ్యాధుల పర్యవేక్షణకు బలమైన వ్యవస్థ కూడా ఉందని నిపుణులు అంటున్నారు.